ఎలా ఉన్నా?
వావ్.
బ్యూటిఫుల్, బాగున్నావు.
ఏ చీరలో బాగా సన్నంగా కనిపిస్తున్నా కదా?
లేదు నిషా, కొంచెం యాక్చువల్గా లావుగానే ఉన్నావు ఈ చీరలో.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇంకేం కళ్ళు పోయాయా ఏంటి?
ఏ
అందరూ చెప్తున్నా నేను సన్నపడ్డాను, నువ్వు తప్ప.
నువ్వు కొంచెం లావుగా కనిపిస్తున్నావు, నాకు లావు అయినట్టున్నావు.
ఎందుకు అలాగా మనిషిని డిమోటివేట్ చేసి బాడీ షేమింగ్ చేస్తావు?
ఏంటి నిషా ఈ ప్రాబ్లం ఏంటి నాకు అర్థమవుదు.
నేను ఎప్పుడు లావు ఎక్కానని చెప్తావు, ఎప్పుడు ఒక్కసారి సరదా కూడా చెప్పలేదు తెలుసా సన్నపడ్డానని. నీకు ఎందుకు ఆ ఫీలింగో నాకు అర్థం కాదు. నేను సన్నపడిపోతున్నాను, నువ్వు లావు ఎక్కిపోతున్నాను ఫీలింగో మన ఏంటో నాకు తెలియదు.
నేనేం లావు అవ్వలేదు, నేను అలాగే ఉన్నాను.
అట్లీస్ట్ ఓకే అడిగింది పాప సన్నపడ్డా అని చెప్పొచ్చు కదా.
కాదు నిషా, నువ్వే కదా నిజాలు చెప్పమన్నావు, అబద్ధాలు ఆడొద్దన్నావు కదా.
ఏ ఏడు రోజులు కాదు, ముందేనే ఎప్పుడైనా చెప్పావా?
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
You know how hard I workout.
కరెక్టే, నువ్వు నా కోసం పని చేయట్లేదు, నీ కోసం కదా పని చేసుకుంటున్నావు. నా
సో నా కోసం చేసినప్పుడు కొంచెం ఏదో అప్రిషియేట్ చేయొచ్చు కదా శరత్.
నువ్వు నీ కోసం పని చేసుకుంటే నన్ను అప్రిషియేట్ చేయమంటావేంటి?
సన్నపడ్డాను ఏదో సంథింగ్.
నువ్వు సన్నంగా అయితే సన్నంగా అని చెప్తాను, లాగుంటే అయినా చెప్తాను.
చీ శరత్, నేను పార్టీకి రాను, దేనికి రాను, వెళ్ళు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ఏ రోజైనా చెప్పావు శరత్, ఈ చీర బాగుంది, నీకు బాగా సూట్ అయింది, నువ్వు అందంగా ఉన్నావు, ఎప్పుడైనా సరే. నువ్వు అమ్మో ఈగో క్లాష్ వచ్చేస్తుంది అలా చెప్తే పెళ్ళానికి.
నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడ పట్టుకెళ్ళిపోతున్నావు?
అత్తమ్మ వదిన అంత లావుగున్నా సరే నువ్వు అసలు పట్టే పట్టించుకో, వాళ్ళు అసలు వర్కౌట్ చేయరు, వాకింగ్ చేయరు, ఏమీ చేయరు.
ఇప్పుడు మా అమ్మని మా అక్కని తీసుకొస్తావేంటి?
అమ్మని అక్కని కాదు శరత్, నాకు చాలా కోపంగా ఉంది నీ మీద. ఎప్పుడు అత్తగానే వదిన తేలేదు కానీ అలా ఇలాంటి తెచ్చానంటే చూడు ఎంత హర్ట్ అయ్యాను.
సరే ఇప్పుడు నేను ఏం చెప్పాలి చెప్పు?
నేను సన్నమయ్యానని చెప్పాలి.
నువ్వు సన్నంగా అవ్వలేదు కదా.
అయిపోయి.
దండం శరత్ నీకు. చేసుకోండి, మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో, చాలామంది అయ్యారు అనుకుంటున్నారు కానీ అవ్వలేదు.
అవ్వకపోతే మాత్రం please subscribe to us only. మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే. Thank you.